ఎంతోమంది దైవజనులను అవమానపరిచేవారు. దైవజనుల్ని అవమానపరిచిన తర్వాత వారు ప్రార్థన దేవుడు వింటారంటారా? దైవజనుడు అంటే ఎవరండి? అసలు దేవుని సేవకుడు అంటే ఎవరండి? వారి జీవితాన్ని దేవుని కొరకు త్యాగం చేసి దేవుని పరిచర్యలో దివారాత్రం పనిచేస్తూ దేవుని కొరకు జీవించి దేవుని కొరకు ప్రయాసపడి ఆయన అపాయింటెడ్ ఆయన అపాయింటెడ్ని అవమానపరిచిన తర్వాత how can you receive honour from the king? Never possible. ఈరోజు ఎంతోమంది దేవుని కార్యాలకి అడ్డుబండలుగా మారేవారు దేవుని కోపానికి దేవుని ఉగ్రతకి దాటిపోలేరని తెలియజేస్తున్నా. ఎందుకంటే దేవుడు తన కార్యాలని నిర్ణయించినప్పుడు ప్రతిసారి ఒక దైవజనుని పెడుతున్నాడు. ఈరోజు చాలామంది నాకు ఆలయం వద్దు, ఈరోజు మా వాక్యం ఎలాగంటే ఎక్కడ చూసినా వాక్యం ఉంది, యూట్యూబ్ కొడితే వాక్యమే, ఆ ఎన్నో బోధనలు. ఈరోజు మనుషులు ఏంటంటే అంచెదనాల్లో తెలివి అధికమవుతుందంట. అధికమవుతుంది కానీ మంచిదే, మంచిదే, బలపరచబడింది సత్యవాక్యము, quality word, right word, be strength, nothing wrong. But remember you have to be under one authority. నీకు బాధ్యత కలిగిన వాళ్ళు ఎవరైనా ఒకరు ఉండాలి. నీకు ఎంతోమంది అన్నాలు పెడుతున్నారమ్మో, ఒక అమ్మ ఉండాలి, జాగ్రత్త. అమ్మ కాకపోతే భార్య ఉండాలి, జాగ్రత్త. ఎక్కడ పడితే అక్కడ అన్నాలు పోతున్నావు అంటే జాగ్రత్త, ఏదో తేడా కొడుతున్నావు. ఈరోజు మన జీవితంలో కూడా పరీక్షించుకోవాలి. ప్రార్థన ఉందా? స్తుతి ఉందా? మూడోది ఏంటి? విశ్వాసంతో విత్తనం ఉందా? దైవజనుడిని గౌరవిస్తున్నాం, ఎందుకంటే దేవుణ్ణి గౌరవిస్తున్న రీతిగా.